మేత దొరికింది, తిన్నారు, తృప్తి చెందారు. ఏం చెప్పాలి వాళ్ళు? దేవా నీకు స్తోత్రం, నిన్ను నమ్మిన నా జీవితానికి ప్రభా నువ్వు ఇచ్చిన ఘనతయ్యా, స్తోత్రమయ్యా అని చెప్పాలి. గర్వించి దేవుడు మర్చిపోయారు. గర్వం దేవుణ్ణి మరిచేటట్టు చేస్తుంది. లెక్కలేనితనం, అహంకారం, పొగరబోతుతనం, అహంకార స్వభావం దేవుని మరిచేటట్టు చేస్తుంది. దేవుడు ఏమని బాధపడుతుందో తెలుసా? యిర్మీయా పుస్తకం 2:32, కన్యక తన ఆభరణములను మరచునా?
కన్యక తన ఆభరణములను మరచున, పెండ్లి కుమారి తన వడ్రానము మరచున, నా ప్రజలు లెక్కలేనన్ని.
పెళ్లి కుమారి తన వడ్డాన్ని మరుస్తుందా? నా ప్రజలు, ఓ యిర్మీయా, ఓ గోవిందపురమా, నా ప్రజలు నన్ను లెక్కలేనన్ని సార్లు మరిచారు.